Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు మహాయోగిని శేషమాంబ గారు. ప్రకాశం జిల్లా ఏల్చూరు గ్రామంలో పరశురామ కోటయ్య, సోమయాజుల సుబ్బమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వీళ్ళకి ఐదుగురు సంతానం, ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. శేషమ్మ గారు నాలుగవ వారు. శేషమ్మ గారిని శేషమాంబ అని కూడా అంటారు. చిన్ననాటి నుండే ఎన్నో దైవ కార్యక్రమాలు, పూర్వజన్మ సుకృతాలు ఉంటాయి. ఐదవ ఏట అక్షరాభ్యాసం చేయించేటప్పుడే తనకు తాను సొంతంగా ఓం అని రాస్తారు పలక మీద. పెళ్లి చేసుకోరు. నాకు సద్గ్రంథ పఠనం, సత్సంగం చేసి ముక్తి మార్గంలో పయనించాలని ఉంది, నాకు పెళ్లి వద్దు అని చెప్పేసి తల్లిదండ్రులకి చెప్పేసి పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోతారు. గుర్రం ఎక్కి కాషాయ వస్త్రాలు ధరించి భ్రాంతి రహితాచల పరిపూర్ణ యోగాన్ని బోధించారు. గ్రామాలు తిరుగుతూ భజనలు చేస్తూ అందరితో చేయిస్తూ తత్వ ప్రచారం చేశారు ఈమె. పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో అమ్మ బ్రహ్మ ప్రచారం చేస్తూ, బ్రహ్మైక్య బోధన చేస్తూ గుర్రపు స్వారీ మీద అన్ని గ్రామాలు కూడా తిరుగుతూ భజనలు చేయిస్తూ తత్వ ప్రచారం చేసేది. శేషమాంబ గారు బ్రహ్మైక్య బోధ అనే ఒక గ్రంథాన్ని రచించారు. ఇది ద్విపద కావ్యం. దీనిలో నాలుగు పూర్వభాగాల అధ్యాయాలు, ఉత్తర భాగం నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. అచల వేదాంతమును సులభమైన భాషలో పండిత పామరులకు తెలిసేటట్లుగా చేసే రచనే ఈ బ్రహ్మైక్య బోధన రచన. ఇంకా రాగ తాళయుక్తమైన కొన్ని కీర్తనలు, తత్వాలు ముప్పైకి పైగా మేలుకొలుపులు, మంగళహారతులు కూడా ఉన్నాయన్నమాట ఆ గ్రంథంలో. శేషమాంబ గారు సర్వధారి సంవత్సరం భాద్రపద శుద్ధ తదియ శనివారం రోజు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తారీఖు కాలం చేశారు అమ్మ. ఒకసారి తత్వ ప్రచారం చేస్తుంటే ఒక ఒకళ్ళు అడుగుతారు, సన్యాసి ఉండి నువ్వు సువాసనలు అలంకరించుకున్నట్టు ఈ కేశపాసాలన్నీ ధర అంటే అప్పట్లో గుండు చేయించుకునేవాళ్ళు కదా, నువ్వు జుట్టుని గుండు చేయించుకోలేదు, కేశపాసాలు ధరించావని చెప్పి ప్రశ్నిస్తే ఆమె అమ్మ చెప్తారు, పరమాత్మ సృష్టిలో చర్మం గల ప్రతి జంతువు కూడా కేశాలు ఉండటం సహజం, అయినా నాకు కేశాలంకారంతో ఏం పని లేదు, సరే అని చెప్పి నేను ఈ కేశాలు తీసేస్తాను, కానీ మళ్ళీ మీరు జుట్టు మలవకుండా చేస్తారా అంటూ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారనమాట. తర్వాత ఆ రోజు రాత్రి అతనికి చాలా కడుపు నొప్పి వస్తుంది. అందరూ అంటారు, నువ్వు ఆమెను బాధ పెట్టడం వల్ల ఇలా జరిగింది అని చెప్పేసి అంటారు. ఇంకా ఈయన తన తప్పు తెలుసుకొని అమ్మ దగ్గరికి వెళ్ళేసి సారీ చెప్తారు. సారీ చెప్పిన తర్వాత అమ్మ తను రచించినటువంటి శ్లోకాలు ఉన్నాయి కదా బ్రహ్మైక్య పదంలో, వాటిని ఒక మూడింటిని శ్లోకం జపించి ఆ తీర్థాన్ని ఆయనకిస్తే అది అప్పుడు నొప్పి వెంటనే తగ్గిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత అప్పటి నుండి ఆమె ఎప్పుడూ కూడా కేశాలను అల్లుకోవడం కానీ లేదు, జుట్టు విరబోసుకొని ఉంటారు. ఆమె యొక్క పూర్తి చరిత్ర ఫుల్ వీడియో లింక్ కామెంట్ బాక్స్లో ఉంది.